హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ అడ్రస్ వచ్చేసి Shri Basavalinga curry points and mills అండి. పొద్దున పన్నెండు గంటల నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ అవుతుందండి. మరి ఏమేమి చేసుకున్నామో చూపిస్తాం రండి. ముందుగా చపాతీలు అయితే చేసుకున్నానండి. ఇక్కడ వెజ్ బిర్యానీ ఓన్లీ ఫార్టీ రూపీస్కేనండి వెజ్ బిర్యానీ. ఫిఫ్టీ రూపీస్ అయితే సాంబార్ వస్తుంది. ఆలుగడ్డ ఫ్రై, సొరకాయ కర్రీ అండి, మసాలా వేసి, క్యాబేజ్ ఫ్రై, బెండకాయ ఫ్రై, పాలకూర పప్పు అండి, పాలకూర పప్పు సాంబార్ అండి, టమాటా పప్పు. ఇక్కడ వచ్చేసి meal maker curry, white rice. White rice only thirty rupees అండి. పప్పు కానీ కర్రీ కానీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్. ఇక ఈ వీడియోస్ ఎందుకు తీస్తున్నానంటే మన కర్రీ పాయింట్స్ పైన యూట్యూబ్ ఛానల్ అయితే వేసినామండి. ఇక్కడ రెగ్యులర్గా వచ్చే వాళ్ళ గురించి అయితే వాళ్ళు రాకున్నా సరే అక్కడికి నుంచి ఏం వాళ్ళకి ఇష్టం ఉన్న కర్రీస్ ఉన్నాయా లేవా అని చూసుకోవడానికి అయితే నేనైతే డైలీ వీడియోస్ అయితే పెడుతున్నానండి. అలా చూసుకుని రావచ్చు. ఇంత దూరం వచ్చి మళ్ళీ వాళ్ళకి ఇష్టం లేని కర్రీలు వేస్తే వాళ్ళు ఇక మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోకు పోవడానికి మళ్ళీ రావాలి పోవాలంటే ఇబ్బంది అవుతుంది కదండి. అందుకే నేనైతే ఇలా డైలీ అయితే వీడియో అయితే తీస్తున్నాను. కానీ కర్రీస్, పప్పులు, సాంబార్ చాలా బాగా టేస్ట్ అయితే చాలా ఉన్నాయండి. ఇక మనది మనం చెప్పుకోవడం అయితే కాదు కానీ వేరే వాళ్ళందరూ చెప్పిండ్రు. ఇక అంతేనండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.